హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి భారత పార్లమెంటు సమావేశం అయ్యిందంటే నిమిషానికి ఎంత ఖర్చు అవుతుంది, ఒక రోజుకి ఎంత ఖర్చు అవుతుంది, ఒక సంవత్సరంలో పార్లమెంటు సమావేశాలకు ఎంత ఖర్చు అవుతుంది, ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మనం తెలుసుకోవాలి అంటే, పార్లమెంటు సమావేశాలను మొట్టమొదటి రోజు నుంచే నడవకుండా చేయడానికి ప్రతిపక్ష పార్టీలు వేసే పన్నాగాలు, ప్లాన్స్, అరుపులు, కేకలు ఇవన్నీ మనం గమనిస్తూ వస్తున్నాం. మన భారతదేశంలో ఇదొక పరిపాటిగా మారింది. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మర్చిపోకండి లైక్ కొట్టడం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే, పార్లమెంటు సమావేశం అవగానే పహల్గాం ఉగ్రవాద దాడి, ఆ తర్వాత పాకిస్తాన్ మీద భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ అంశాల మీద పార్లమెంటు ఉభయ సభల్లో కొన్ని ప్రశ్నలను లేవనెత్తాలి అని చెప్పి ప్రతిపక్షాలు సన్నద్ధమయ్యాయి అన్న విషయం మనకు ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ చెప్పింది మేము నమ్ముతాము, ఆయనే యుద్ధాన్ని ఆపాను అని చెప్పి చెప్తున్నాడు కాబట్టి ఆయన చెప్పింది మేము నమ్ముతాము తప్ప భారత ప్రభుత్వం చెప్పేది మేము నమ్మము, భారత ఆర్మీ చెప్పేది మేము నమ్మము అని డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ ప్రకటించేసింది. ఈ పాటికే చాలాసార్లు ప్రకటించేసింది. భారత ఆర్మీ మీద కాంగ్రెస్ పార్టీకి నమ్మకం లేదు, భారత ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీకి నమ్మకం లేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన నోబెల్ ప్రైజ్ తెచ్చుకోవడం కోసం తనను తాను శాంతిదూతలాగా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటే అవి నమ్ముతోంది కాంగ్రెస్ పార్టీ. అలా ప్లాన్ వేసుకొని రెండు సభల్లో గందరగోళం సృష్టించే ప్రయత్నం మొట్టమొదటి రోజు నుంచే చేసింది. అసలు lok sabha అయితే ఎలాంటి కార్యకలాపాలు నిర్వహించలేకపోయింది. రాజ్యసభలో ప్రతిపక్షాలు ప్రశ్నోత్తరాల సమయాన్ని బహిష్కరించాయి. పహల్గాం ఘటనకు పాల్పడ్డ ఉగ్రవాదులను ఇంతవరకు ఎందుకు నిర్బంధించలేదు, ఎందుకు పట్టుకోలేదు, ఈ ప్రశ్నలు వేసుకుంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనలో అంతర్యమేంటి, ఈ ప్రశ్నలు వేసుకుంటూ రెండు సభలు మొట్టమొదటి రోజే వాయిదా పడే విధంగా ప్రతిపక్షాలు ప్రవర్తించాయి. ఇక రాహుల్ గాంధీ అయితే సభలో మిగతా ఎంపీలను, కాంగ్రెస్ ఎంపీలను రెచ్చగొట్టి గోలగోల చేయండి, గందరగోళం సృష్టించండి, సభ రద్దయ్యేలా చేద్దాము అని చెప్పి ప్లాన్ చేసి మరీ ఆ పని చేసి వాకౌట్ చేసి బయటికి వచ్చి నిలబడి నేను మాట్లాడతానంటే నన్ను మాట్లాడనీయకుండా పంపించేశారు అని చెప్పి అబద్ధాలు చెప్తున్నాడు రాహుల్ గాంధీ మీడియా ముందు. అసలు మన భారత పార్లమెంటు అండి సమావేశం అయ్యిందంటే ఒక్క నిమిషానికి అయ్యే ఖర్చు 2.5 లక్షలు. ఒక రోజు పార్లమెంటు నడపడానికి అయ్యే ఖర్చు దాదాపు 2.5 కోట్ల రూపాయల నుంచి 3 కోట్ల రూపాయలు. సగటున భారత పార్లమెంటు 60 నుంచి 70 రోజుల పాటు సమావేశం అవుతుంది అనుకుంటే మొత్తం 150 నుంచి 200 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రజాధనం పార్లమెంటు సెషన్స్ కోసం ఖర్చు అవుతుంది. అంటే 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే ఆలోచించండి, ప్రతి నిమిషం ఎంత వాల్యుబుల్ ఆలోచించండి. నిమిషానికి 2.5 లక్షలంటే సామాన్యమైన విషయం అండి. మరి ప్రతిపక్షాలు ఎంత హుందాగా బిహేవ్ చేయాలి? నినాదాలతో సభను అడ్డుకునే ప్రయత్నం చేయడం, పక్కదారి పట్టించే ప్రశ్నలేయడం, అసంబద్ధమైన అంశాలు తీసుకొని వచ్చి చర్చలో పెట్టాలనే ప్రయత్నం చేయడం, కొంతమంది అయితే ముఖ్యమైన చర్చలు జరిగే సమయంలో సభకు కావాలని చెప్పి యాబ్సెంట్ అవ్వడం, స్పీకర్ చెప్పిన ఆదేశాలను పట్టించుకోకుండా అంటే గౌరవప్రదంగా ప్రవర్తించకుండా ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడం, ఇది మన భారతదేశంలో ప్రతిపక్షాలకు ఒక పరిపాటిగా మారింది. అరే సభా ప్రమాణాలను బలపరిచే విధంగా, వాటిని స్ట్రెంథెన్ చేసే విధంగా ముందుకెళ్ళాలి కదా. ఎంపీల నడవడిక మీద అండి కఠిన నియమాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ టైం వేస్ట్ చేశారంటే ఆ ఎంపీలు వాళ్ళ జీతంలో కోత విధించాలి. వాళ్ళకొచ్చే అలవెన్స్లు అవన్నీ కట్ చేసి దాన్ని ఆ పార్లమెంట్ సెషన్స్ నడిపే బడ్జెట్ లోపల కలిపి అట్లా ప్రజాధనాన్ని సేవ్ చేయాలి. లేకపోతే ఇదే ఒక పరిపాటిగా మారింది. ఇప్పుడు మనం మన ఇళ్లలో ఏదైనా సరే ఒక పెళ్లి చేయాలంటే ఒక ఫంక్షన్ హాల్ అద్దెకు తీసుకోవాలనుకోండి, రోజుకు 1,00,000 రూపాయలు అని చెప్పి చెప్పారనుకోండి వాళ్ళు, సరే అని చెప్పి ఒప్పుకున్నాం. వాళ్ళు చెప్తారు మనకు, అయ్యా ఫలానా టైం నుంచి ఫలానా టైం, ఆ టైము దాటిందా డబుల్ ఛార్జ్ మేము వేయడం జరుగుతుంది. ఎందుకనంటే మీరు ఫంక్షన్ హాల్ మాకు ముందు అప్పగిస్తేనే 24 గంటల్లోపు మరొకరు ఫంక్షన్ హాల్ లోపలికి అడుగు పెడతారు. ఇలాంటి ఒప్పందాలు ఉంటాయి కదండి. సరే 24 అవర్స్ అనేది నేను మీకు ఒక లెక్క చెప్పాను ఉజ్జాయింపుగా. మామూలుగా అయితే 12 అవర్స్, 6 అవర్స్ ఇలా కూడా ఉంటాయి కదా ఫంక్షన్ హాల్స్. ఈ టైం నుంచి ఈ టైం, ఎందుకంటే నెక్స్ట్ ఇంకొకరు వస్తున్నారు మ్యారేజ్ పార్టీ, వాళ్ళ పెళ్లి జరగాలంటే మరి మీరు ఇక్కడి నుంచి ఎంత ఖాళీ చేసి వెళ్ళిపోవాలి కదా, మాకు క్లీనింగ్ టైం ఉండాలి కదా. సో మీరు డిలే చేశారు అని అంటే అక్కడ వాళ్ళకి డిలే అయ్యే సమస్య వస్తుంది, మీకు డబుల్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా ఫంక్షన్ హాల్ వాళ్ళు మాట్లాడతారు, వామ్మో 1,00,000 రూపాయలు కాస్త 2 లక్షలు అవుతుందా మనం కనుక టైం వేస్ట్ చేశామంటే అని చెప్పి ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ టైం లోపు మొత్తం విషయాలన్నీ క్లోజ్ చేసేసి ఫంక్షన్ హాల్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పి చూస్తామండి. అవునా కాదు? ఆలోచించండి. ఒక చిన్న ఫంక్షన్ చేయాలన్నా, ఏదైనా ఒక బర్త్డే పార్టీ ఏం చేయాలన్నా కానీ ఒక చిన్న ఫంక్షన్ హాల్లో కూడా ఆ టైమింగ్స్ అనేవి మనం చూసుకుంటాం కదా. సో ఎంత కీలకం. మరి పార్లమెంట్లో నిమిషానికి 2,50,000 ఖర్చు అవుతోంది. నువ్వు ఒక గంట టైం వేస్ట్ చేసావంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఆలోచించండి. ప్రతిపక్షాలు ఒక రోజు మొత్తం సభ జరగకుండా గోలగోల రచ్చరచ్చ చేసి కంపు కంపు చేసి బయటికి వెళ్ళిపోతే సభ జరగకుండా ఒక రోజంతా వాయిదా పడే పరిస్థితి ఉంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందండి. ఆ రోజు మాట్లాడాల్సిన విషయాల కోసం ఇంకొక రోజు సభ పొడిగించాల్సిన అవసరం వస్తుంది కదా. లేదా చాలా ముఖ్యమైన విషయాలు చర్చించకుండా ఎగిరిపోతాయి కదా ఆ బడ్జెట్, ఆ సమావేశాలలో, ఆ పార్లమెంట్ సమావేశాలలో, బడ్జెట్ అంటున్నాను, ఆ పార్లమెంట్ సమావేశాల్లో, అవునా కదా? ఈ కంటిన్యూడ్ ప్రొటెస్టులు చేయడము, బహిరంగ నిరసనలతో స్పీకర్ ముందున్న ఆ ప్లేట్స్ తొలగించడము, సభను అడ్డుకోవడము, ఏదైనా సరే అవాంతరమైనటువంటి ప్రశ్నలు తీసుకొని వచ్చి వాటిని పదే పదే అడుగుతూ సమయాన్ని తగ్గించడము. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఎందుకు కామా పెట్టాము అన్నది భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే నీకు భారత ప్రధానమంత్రి చెప్పినటువంటి మాటల మీద నమ్మకం లేదా? భారత ఆర్మీ చెప్పింది, డైరెక్ట్ భారత ఆర్మీ చెప్పింది. పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ డీజీఎంఓ నుంచి కాల్ వచ్చింది, మనకు చర్చించాము, ఇది జరిగింది అని చెప్పి చెప్పారు. భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు ఆయన క్లారిటీ ఇచ్చారు, పదే పదే క్లారిటీ ఇచ్చారు. ఇవన్నీ సరిపోదన్నట్టు అజిత్ దోవల్ గారు మాట్లాడారు. అరే మీకు దమ్ముంటే మన ఫ్లైట్స్ కుప్పగూలిపోయినట్టు ఒక్క శాటిలైట్ ఇమేజ్ చూపించండి అని చెప్పి అడిగారు. చూపించండి ఒక్క శాటిలైట్ ఇమేజ్, పోనీ అమెరికా వాళ్ళదా ఎవరిదైనా కానీ శాటిలైట్ ఇమేజ్లు చూపించండి చూద్దాం అని చెప్పి ఛాలెంజ్ విసిరారు. మరి ఆ ఛాలెంజ్ని ఎవరు తీసుకున్నారండి? తీసుకోలేదు. అక్కడే మీకు అర్థమైపోతుంది. ఎంతసేపు ఇండియా ఎన్ని ఫ్లైట్లు కూలిపోయాయో చెప్పు, ఎన్ని రాఫెల్స్ కూలిపోయాయో చెప్పు. ఇది రాహుల్ గాంధీ, జైరాం రమేష్, కాంగ్రెస్ పార్టీ వీళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారాలు. అలాగే డొనాల్డ్ ట్రంప్, ఆయనకు నోబెల్ ప్రైజ్ పిచ్చి. సరే, ఆయన పిచ్చిని మనం కాదనేది ఏం లేదు, ఆయన ఇష్టం, ఆయన ఏమైనా చేసుకొని. ఆయన భారతదేశానికి సంబంధించి పాకిస్తాన్కి సంబంధించి వ్యాఖ్యలు చేసినప్పుడు ఆబ్వియస్గా భారత ప్రభుత్వం స్ట్రాంగ్గా ట్రంప్ చెప్పింది కాదు, కరెక్ట్ కాదు, పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి మనకు కాల్ వస్తే మనం ఇట్లా కామా పెట్టాము అని చెప్పి చెప్పిన తర్వాత కూడా మళ్ళా మళ్ళా ఆయన మాట్లాడుతున్నాడు అనుకోండి ట్రంప్, ఆయనను మనం అడ్డుకోలేం. ఆయన మన భారత జాతీయుడు కాదు, భారతదేశానికి చెందినటువంటి పౌరుడు కాదు. నువ్వు ఆయనను అడ్డుకోలేవు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని, ఇష్టం వచ్చినట్టు ట్వీట్లు పెట్టుకొని, ట్వీట్ కూడా కాదు, ట్విట్టర్లో లేడు ట్రంప్, గెంటేశారు ట్విట్టర్లోంచి, ట్రూత్ అని చెప్పి వేరే సోషల్ మీడియా వాడతాడు. సో ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన గురించి ప్రొజెక్ట్ చేసుకొని, ఆయన డబ్బా ఆయన కొట్టుకొని, స్వడబ్బా, ఎందుకంటే నోబెల్ ప్రైజ్ కావాలి. నువ్వు అదే పాయింట్ తీసుకొని వచ్చి నేను సభలో పెట్టి పదే పదే లాగుతాను అంటే ఏమన్నా కామన్ సెన్స్ ఉందా చెప్పండి? తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత కూడా ఇంకా వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోయారు పహల్గామ్ ఉగ్రదాడి చేసినటువంటి నిందితులను అన్నటువంటి ప్రశ్న డెఫినెట్గా ఉంటుంది. ఆ ప్రశ్న అడగడం వేరు, వేధించి వేపుకు తినడం వేరు, రెండింటికి మధ్య చాలా తేడా ఉంది. ఒసామా బిన్ లాడెన్ ఎప్పుడు పట్టుకున్నారండి? ఏది? అమెరికా, చాలా పెద్ద అమెరికా, ఆర్మీలో నెంబర్ 1 ప్రపంచంలో అమెరికా. వాళ్ళ దగ్గర లేని ఆయుధం అంటూ లేదు. అణువాయుధాలు ఉన్నాయి, బంకర్ బస్టర్ బాంబులు ఉన్నాయి. ఇక ఆయుధ సంపత్తిలో చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది అమెరికా. గూఢచారి విభాగంలో చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది. 2001 సెప్టెంబర్ 11న దాడి జరిగితే ఒసామా బిన్ లాడెన్ని పట్టుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఆ తర్వాత కూడా ఇంకా ఆ సెప్టెంబర్ 11 దాడిలో ఉన్నటువంటి ఆ వెనక ఉన్న అల్ఖైదా కొంతమంది తీవ్రవాదులను పట్టుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? ఒకరినైతే 2023 2022లోనో ఒక ఆయనను చంపారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది ఉపయోగించి. సో ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? 20 సంవత్సరాల తర్వాత ఒక ఆయనను చంపింది. ఎక్కడ కూడా అమెరికాలో ఒబామా పట్టుకొని ఎవరు కూడా నువ్వు ఒసామా బిన్ లాడెన్ ఎందుకు పట్టుకురాలా, ఎందుకు పట్టుకురాలా అని చెప్పి పీక పట్టుకొని ఎవరు నొక్కలా. ఎందుకంటే తెలుసు అమెరికా ప్రయత్నం చేస్తుందని చెప్పి అమెరికన్ సిటిజన్స్కి తెలుసు, ప్రయత్నం చేసింది. సేమ్ భారత ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. వాళ్ళని ఎప్పుడు పట్టుకోవాలో ఎప్పుడు దొరుకుతారో అది మనం చెప్పలేం. ప్రయత్నం అయితే చేస్తున్నారు కదా, రెస్పెక్ట్ ఉండాలి కదా భారత ఆర్మీ మీద. కాంగ్రెస్ పార్టీకి లేదండి అది. అది ఉంటే దేశం ఎప్పుడో బాగుపడేది. కానీ సభను మాత్రం వాయిదా వేయిస్తూ సభా సమయాన్ని దుర్వినియోగం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఓట్లేస్తూ ఉన్న మహానుభావులకు ఓ పెద్ద దండం, ఓ పెద్ద దండం. అది విషయం. ధన్యవాదాలు.